మీరే మీరుంటే ఇందులో కొద్దిగా డబ్బులు ఉన్నాయి. రైట్.
సృజన.
బూర్గంపాడులో ఎస్సీ కాలనీ నుంచి ఈ సుగుణ అనే అమ్మాయి ప్లే వాలీబాల్లో,
ఫుట్బాల్.
ఫుట్బాల్లో రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయినందుకు మేమందరం కూడా ఎంతో అభినందిస్తున్నాం. ఎంతోమంది పిల్లలు టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతూ కూడా ఈ యొక్క గేమ్స్లో రాణించడం చాలా అభినందనీయం. నేను అమ్మాయి అభివృద్ధి పదంలో నడవాలని, మంచి ఎత్తుకు ఎదగాలని, బూర్గంపాడు ప్రజలందరూ కొత్తగూడెం నుంచి ఆవిడకి welcome చెప్పే విధంగా ఆవిడ రాణించాలని ఆ రాముల వారిని కోరుకుంటూ, ఏ మనిషికైనా గౌరవం రావాలంటే చదువుతూనే గౌరవం రావాలి తప్ప కులం పేరు చెప్పు, మతం పేరు చెప్పు, ప్రాంతం పేరు చెప్పు గౌరవం రాదు. ఇదిగో అమ్మాయి ఇది సాధించింది కనుక నేనే స్వయంగా వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి రా ఒకసారి నేను చూద్దామని పిలిచి నేను అభినందిస్తూ ఉన్నాను. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే వాళ్ళు చదువుకోవడం కానీ, ఏదైనా కృషి పట్టుదలతో ఏదో సాధించడం కానీ చేస్తేనే ఈ సమాజంలో గౌరవం ఉంటుంది తప్ప మిగతా ఏం చేసినా గౌరవం ఉండదని నా ప్రగాఢమైన నమ్మకం. చిన్నపిల్లైనా సరే బ్రహ్మాండంగా రాణిస్తుందని నేను ఆశిస్తూ ఆ రాములు గారు కానీ భగవంతుడు అందరూ ఈ అమ్మాయిని ఆశీర్వదించాలని కోరుకుంటూ thank you very much.